నిఖిల్ ఆట తీరుతో ప్రేక్షకులను అలరిస్తాడని అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా తన ఆట తీరుతో ప్రేక్షకులు అలరించిన సోనియా మధ్యలో రావడం వల్ల కొంచెం డల్ అయ్యింది. ఇక ఈ విషయం పక్కన పెడితే ఇదే విషయాన్ని హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నిఖిల్ని ఎత్తి చూపిస్తున్నారు. ఇక లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక నిఖిల్ చాలా కాముగా ఉండి చాలా ఎమోషనల్ అవుతున్న సమయంలో యష్మి మంచి బూస్టప్ ఇచ్చే మాటలు చెప్పింది. నిఖిల్ ఇప్పుడు కన్నా బుద్ధి తెచ్చుకొని నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ పెట్టు, ఇప్పటి వరకు చాలా జరిగాయి, అవన్నీ మర్చిపో, నిన్ను చూసి హౌస్ మేట్స్ అందరూ కూడా భయపడాలి, నువ్వు అలా ఆడాలి. ఇప్పటి వరకు ఏమన్నారు ప్రతి ఒక్క హౌస్ మేటు, నిఖిల్లోని అగ్రెసివ్నెస్ మేము చూడలేదు, నిఖిల్లోని అగ్రెసివ్నెస్ మేము చూడలేదు అన్నారు. అదే మంచోడికి కోపం వస్తే ఎలా ఉంటుందనేది నువ్వు రుజువు చెయ్యాలి. ఇంకొక విషయం, నీ క్లాన్లోని ఎవరున్నా లేకపోయినా సరే నీకు నేను తోడుగా ఉంటానంటూ చెప్పుకొచ్చింది యష్మి. ఇక నీ గేమ్ ఏంటనేది ఫోకస్ పెట్టి నీ గేమ్ పై నువ్వు ఆడితే ఆ మాత్రం చాలు. ఎవరైనా హౌస్ మేట్స్ గనక నిన్ను టార్గెట్ చేసి మాట్లాడితే ఎక్కడా తగ్గద్దు, ఇచ్చే పడేసి ఏదైనా సరే నిన్ను సేవ్ చేయడానికి బయట ఆడియన్స్ ఉన్నారు, నువ్వు వాళ్ళకి ఇవ్వాల్సిందల్లా ఒకటే గేమ్. నీ గేమ్ని నువ్వు సక్రమంగా ఆడి ఈ వీకెండ్ నా నాగార్జున గారితో శభాష్ అనిపించుకోవాలంటూ యష్మి మంచిగా బూస్టప్ ఇచ్చింది నిఖిల్కి. మరి మొత్తంగా నిఖిల్ నుంచి కోరుకునేది ఆడియన్స్ కూడా ఇదే. ఇక ఒక్కసారైనా ప్రోమోలో ఫైర్ గా కనిపిస్తాడేమో నిఖిల్ అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు నిఖిల్ ఫ్యాన్స్. మరి మొత్తంగా యష్మి నిఖిల్కి చెప్పిన బూస్టప్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే నిఖిల్ ఇక్కడి నుంచన్నా బుద్ధిగా ఉండంటూ కూడా స్వీట్ గా వార్నింగ్ ఇచ్చింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.